మన దేశానికి ఓ అద్భుతమైన పవర్ఫుల్ ఆయుధం రాబోతుంది. ఉక్రెయిన్ సైన్యం దేవదూతగా పోల్చిన ఈ అమెరికన్ వెపన్స్ త్వరలో ఢిల్లీ కూడా చేరబోతున్నాయి. ఆయుధం పేరే Javelin missile. రష్యాతో పోరులో ఉక్రెయిన్ ఈ క్షిపణులను విపరీతంగా వాడింది. భుజం మీద నుంచి గురిపెట్టి ప్రయోగించే ఈ మిసైల్ కొన్ని వందల సంఖ్యలో రష్యన్ యుద్ధ ట్యాంకులను పేల్చేసింది. వీటి నుంచి తప్పించుకోవటం కోసం రష్యా తమ ట్యాంకులపై లోహపు బోన్లను అమర్చిందంటే వీటి సామర్థ్యాన్ని అర్థం చేసుకోవచ్చు. ఈ క్షిపణులను ఉక్రెయిన్ వాసులు దేవదూతతో పోల్చారు. Javelin missile ట్యాంకు విధ్వంసకర క్షిపణి, అంటే యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్. దీనిని భుజంపై నుంచి శత్రు ట్యాంకులపైకి గురిపెట్టి ప్రయోగించవచ్చు. దీనిలో 3.7 అడుగుల క్షిపణి, disposable launch tube, command control unit ఉంటాయి. వాస్తవానికి ట్యాంక్ విధ్వంసకర ఆయుధాన్ని ప్రయోగించిన ప్రదేశం నుంచి పొగ, వేడి వెలువడతాయి. ప్రత్యర్థులు హీట్ సెన్సార్లతో వాటిని గుర్తిస్తారు. కానీ దీనిని కంప్యూటర్తో ఆపరేట్ చేసే జవేలిన్ను ప్రత్యర్థులు గుర్తించలేరు. ఎందుకంటే తొలుత ట్యూబ్ నుంచి ఓ మోటార్ క్షిపణిని బయటకు కొంత దూరం విసురుతుంది. ఆ తర్వాత క్షిపణి మోటార్ పనిచేయటం మొదలుపెట్టి లక్ష్యం వైపు దూసుకెళ్తుంది. అంటే ప్రయోగించిన ప్రదేశానికి దూరంగా వెళ్లి అక్కడి నుంచి లక్ష్యం వైపు దూసుకువెళ్లి యుద్ధ ట్యాంకులను తుత్తునియులు చేస్తుంది. ఇక దీంతో ఖచ్చితంగా జావెలిన్ను ఎక్కడి నుంచి ప్రయోగించారో శత్రువుకు అర్థం కాదు. వారు ప్రతిదాడి మొదలుపెట్టేలోపే జవేలిన్ మిసైల్ను ప్రయోగించిన వారు సురక్షిత ప్రదేశంలో దాక్కోవచ్చు. ఇక జవేలిన్ మిసైల్లో యుద్ధ ట్యాంకుకు రక్షణ కవచాలను ఛేదించి దానిని ధ్వంసం చేసేలా రెండు దశల్లో పేలుడు పదార్థాలను అమర్చారు. ఇక తొలి దశలో లోహ కవచాన్ని ఛేదించి ఆ తర్వాత దశలో వార్హెడ్ ట్యాంకును ధ్వంసం చేస్తుంది. ఇక వీటి ఉత్పత్తి చాలా క్లిష్టమైంది, ఖరీదైన వ్యవహారం. ఒక్కొక్క జవేలిన్ మిసైల్ ధర $2 లక్షల వరకు ఉంటుందని అంచనా. ఇక మొత్తం 93 మిలియన్ డాలర్ల ఆయుధాలను విక్రయించేందుకు భారత్ అమెరికా మధ్య ఒప్పందం కుదరగా, ఇక ఇందులో 45.7 మిలియన్ డాలర్ల విలువైన జవేలిన్ మిసైల్ వ్యవస్థలు, సంబంధిత హార్డ్వేర్ను ఉన్నాయి. ఇక తొలి విడతలో భాగంగా Javelin FGM-148 missiles, 25 Javelin light weight command launch units ను భారత్కు అందిస్తారు.